karthika masam పర్వదినాల్లో వచ్చే గోవత్స ద్వాదశి రోజు ఆవును దూడను పూజించడం అత్యంత శుభకరమైనది. ఆ రోజు ఆవు పూజ ఎందుకు చేయాలి, దాని వెనుక ఉన్న పురాణ కథ ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో వసురాజు అనే రాజు ఉండేవాడు. అతనికి కామధేనువు అనే దివ్య గోవు ఉండేది. కామధేనువు శక్తి అపారమైనది. దాన్ని పూజించిన వారికి ధనం, ధాన్యం, సంతానం, శాంతి, ఐశ్వర్యం అన్నీ ప్రసాదించబడేవి. ఒకసారి ఆ రాజ్యానికి వచ్చిన ఒక ముని కామధేనువు ఇచ్చే వరాలను చూసి లోభపడ్డాడు. ఆ ఆవును తనకు ఇవ్వమని వసురాజును కోరాడు. కాని కామధేనువు రాజ్యానికి రక్షకురాలని, యోగ్యులకే ఫలప్రదం అవుతుందని రాజు చెప్పాడు. ఇది విని మునికి కోపం వచ్చింది. నీవు కామధేనువు నాకు ఇవ్వలేదు కాబట్టి నీకు దుఃఖం కలుగుతుంది అని శాపం ఇచ్చాడు. శాప ప్రభావంతో వసురాజు తన సర్వసంపదలను కోల్పోయాడు. రాజ్యం దుర్భిక్షంతో నిండిపోయింది. ప్రజలందరూ బాధపడసాగారు. ఏమి చేయాలో తెలియక రాజు ఘోరంగా విచారం చెందాడు. ఒకరోజు రాత్రి దేవదూతలు రాజుకి స్వప్నంలో దర్శనమిచ్చి ఇలా చెప్పారు. నీపై వచ్చిన శాపం తొలగాలంటే గోవత్స ద్వాదశి నాడు ఆవును దూడను గౌరవంగా పూజించండి. gomatha ప్రేమతో పూజ చేసిన వారికి దోషాలు పోతాయి, శాపాలు తొలగిపోతాయి. మరుసటి రోజు గోవత్స ద్వాదశి పర్వదినం. వసురాజు ఆవుని అలంకరించి పసుపు, కుంకుమ, అక్షతలతో పూజించాడు. దూడకు అర్ధరాత్రి వరకు దీపారాధన చేశాడు. ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేసి గోమాతను దైవ స్వరూపముగా భావించి నమస్కారాలు అర్పించాడు. గోవు పూజ పూర్తవగానే అద్భుతం జరిగింది. శాపం మొత్తం తొలగిపోయింది. రాజ్యానికి మళ్లీ సంపదలు చేరాయి. ప్రజలు సుఖశాంతులతో నిండిపోయారు. రాజు గ్రహించాడు, gomatha పూజ చేస్తే పాపాలు కరిగిపోతాయి, ఐశ్వర్యం పెరుగుతుంది, gomatha ఆశీర్వాదం లభిస్తుంది. ఆ రోజు నుండి గోవత్స ద్వాదశి అత్యంత పవిత్రమైన పర్వదినంగా ప్రజలు జరుపుకుంటున్నారు.